యాసంగిలో ఇచ్చే సాగునీరు విషయమై హైదరాబాద్ జలసౌధలో జరిగిన రాష్ట్రస్థాయి సమగ్ర నీటి ప్రణాళిక నిర్వహణ కమిటీ సమావేశం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. భారీ, మధ్య తరహా, చిన్న నీటిపారుదల కింద సాగునీరు అందించే విషయమై సమావేశంలో చర్చించారు. వర్షాలు లేకపోవడం, ఆశించిన స్థాయిలో వరద రాకపోవడంతో కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులు వెలవెలబోతున్నాయి. దీంతో ఆయా ప్రాజెక్టుల కింద వానాకాలం పంట సాగు కష్టంగా కొనసాగింది. ప్రస్తుతం ఆయా ప్రాజెక్టుల్లో కేవలం తాగునీటి అవసరాల మేరకే నీటి నిల్వలు అందుబాటులో ఉన్నాయి. గోదావరి బేసిన్లోని ప్రాజెక్టుల్లో మాత్రం నీరు ఉంది. ఆయా ప్రాజెక్టులోని ప్రస్తుతం నీటి నిల్వలు, ఆయకట్టు విస్తీర్ణం తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని ప్రాజెక్టుల వారీగా యాసంగిలో సాగునీరు అందించే ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ప్రతిపాదనలపై టెరిటోరియల్ వారీగా చీఫ్ ఇంజనీర్లతో ఈఎన్సీ మురళీధర్ చర్చించారు. ప్రాజెక్టుల వారీగా నీటి నిల్వలను పరిగణలోకి తీసుకుని యాసంగిలో ఎంత ఆయకట్టుకు నీరివ్వాలన్న విషయమై ఓ స్పష్టతకు వచ్చారు. 2023-24 యాసంగిలో మొత్తంగా 28.95 లక్షల ఎకరాలకు మాత్రమే సాగునీరు ఇవ్వాలని నిర్ణయానికి వచ్చి ప్రభుత్వానికి ప్రతిపాదనలను పంపారు. నిరుడు యాసంగిలో 33,65,000 ఎకరాలకు సాగునీరు ఇచ్చారు. ఈ సీజన్లో భారీ ప్రాజెక్టుల కింద 18,68,883 ఎకరాలకు, మధ్య తరహా ప్రాజెక్టుల కింద 2,18,535 ఎకరాలకు, చిన్న తరహా వనరుల నుంచి 6,72,938 ఎకరాలకు, ఐడీసీ కింద 1,35,223 ఎకరాలకు నీరు ప్రతిపాదించారు. కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఈ యాసంగిలో 93,070 ఎకరాలకు నీరు ఇవ్వాలని ప్రతిపాదించారు. శ్రీరామ్ సాగర్లో ప్రాజెక్టులో ప్రస్తుతం 78.66 టీఎంసీల నీరు ఉంది. 6.50 టీఎంసీల నీటిని తాగునీటి అవసరాలకు కేటాయించారు. మిగతా నీటిని యాసంగి సాగునీటి అవసరాలకు కేటాయించారు. ఎస్ఆర్ఎస్పీ మొదటి దశ కింద 8,28,297 ఎకరాలకు, రెండో దశ కింద 3,26,914 ఎకరాలకు సాగునీరు ప్రతిపాదించారు. మధ్య మానేరు కింద 54,224 ఎకరాలకు, అలీసాగర్ కింద 48,282 ఎకరాలకు, గుత్ప కింద 33,725 ఎకరాలకు, నిజాం సాగర్ కింద 1,24,825 ఎకరాలకు ఆయకట్టు ప్రతిపాదించారు. మూసీ ప్రాజెక్టు కింద 30,000 ఎకరాలు, సింగూరు కింద 40,000 ఎకరాలు, దేవాదుల కింద 2,02,400 ఎకరాలు, నెట్టెంపాడు కింద 5,000 ఎకరాలకు సాగునీరు అందించాలని ప్రతిపాదించారు. కృష్ణా బేసిన్కు ఆశించిన స్థాయిలో వరదలు రాక ప్రాజెక్టులో నీరు లేనందున ఆయా ప్రాజెక్టుల కింద ఈ ఏడాది యాసంగి సీజన్లో ఆయకట్టుకు సాగునీరిచ్చే పరిస్థితి లేదని అధికారులు తేల్చారు. కృష్ణా ప్రాజెక్టులైన నాగార్జునసాగర్, ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్ట్, కల్వకుర్తి ప్రాజెక్టుల కింద యాసంగి సీజన్లో సాగునీరు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది.
కేవలం నెట్టెంపాడు కింద 5,000 ఎకరాలకు, మూసీ ప్రాజెక్టు కింద 30,000 ఎకరాలకు మాత్రమే సాగునీరు ఇవ్వాలని అధికారులు ప్రతిపాదించారు. ప్రతిపాదనలకు ప్రభుత్వ ఆమోదం లభించగానే ప్రాజెక్టుల వారీగా నీటి విడుదల తేదీలను ఖరారు చేసేందుకు సంబంధిత అధికారులు ఇప్పటికే కసరత్తును ప్రారంభించారు. నీటిని పొదుపుగా వాడుకోవాలని, వృధాను అరికట్టాలని రైతులకు సూచిస్తున్న నీటిపారుదల శాఖ క్షేత్రస్థాయిలో రైతులకు అవగాహన సమావేశాలను నిర్వహించాలని నిర్ణయించింది.